హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
Welcome to iDream. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో లేదా భావజాల ప్రభావంతోనో కొంతమంది యువతి యువకులు అడవి బాట పట్టారు. అడవిలో వెళ్ళి అక్కడ పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసేవారు. వాళ్ళు చేసే పని వల్ల ప్రభుత్వాల కిందకు వచ్చి పేద ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించాయి అనే విషయంలో ఎలాంటి సందేశం లేదు. ఆ విధంగా వాళ్ళు కృషి చేయబట్టే ప్రభుత్వాల కిందకు దిగాయి. ఆ విధంగా అడవిలో ఉన్న వాళ్ళు కొంతకాలం తర్వాత వ్యక్తిగత కారణాలతోనూ లేదా పార్టీల విభేదాలతోనూ లేదా మరో ఇతర సమస్యలతోనూ జనజీవన స్రవంతులు కలిశారు. ఆ విధంగా కలిసిన వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్టు ఇద్దరు దంపతులు. ఒకరు రాజారాం అలియాస్ బోయి నరేంద్రబాబు, మరొకరు అతని సహచరిణి నిర్మలక్క అలియాస్ పద్మక్క. రాజారాం అన్నైతే దాదాపు ఒక 92 నుంచి 2005 వరకు అక్కడే ఉన్నారు. అక్క కూడా 5 సంవత్సరాలు పనిచేశారు. ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రభావం అందులోకి వెళ్ళారనే విషయం వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. అయితే ఇందులో రాజారాం అన్న బుక్స్ చదివి 6వ క్లాస్ నుంచే బుక్స్ చదివి అటువైపు వెళితే, అక్క వాళ్ళ కుటుంబంలో నుంచి చూసి పెరిగి అటువైపు వెళ్ళారు. వీళ్ళిద్దరూ బయట వీరు వేరే వేరే కారణాలతో పార్టీలకు వెళ్ళినా పార్టీ మాత్రం ఇద్దరిని కలిపి ఒక దంపతులు చేసింది. వాళ్ళు పార్టీలకు వెళ్ళిన తర్వాత పేద ప్రజల కోసం ఏం చేశారు, ఎందుకు బయటకు వచ్చారు? సాధారణంగా బయటకు వచ్చిన మాజీ నక్సలు అందరూ కూడా దందాలు చేస్తుంటే వీళ్ళు మాత్రం ఆ కోవను ఎంచుకోకుండా మాజీలందరికీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి ధరణి అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. మాజీలందరికీ భూములు ఇప్పించడంతో పాటు వాళ్ళకి ఆర్థికంగా అన్ని ఆదుకోవడానికి ఒక ధరణి సంఘం పెట్టి వాళ్ళకి ఇప్పటికీ కృషి చేస్తున్నారు. అందరూ కాదు, కొంతమంది దందాలు చేయకుండా ఈయన ఈ కోవ ఎందుకు ఎంచుకున్నారు, అసలు ఎందుకు అటువైపు వెళ్ళారు విషయాన్ని వాళ్ళిద్దరిని అడిగి తెలుసుకున్నారు. అన్న నమస్తే, అక్క నమస్తే.
నమస్తే. నమస్తే.
రాజారాం అన్న
నమస్తే.
అనగానే మీ గురించి గతంలో ఈ అనంతపురంలో పనిచేసిన ఒక ఆఫీసర్ బాగా చెప్పారు. ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయిన ఎస్పీ గారు, అంటే మీకు ఇప్పుడు రివీల్ చేస్తున్నా, పేరు చెప్పకూడదు నేను.
అన్న.
సాధారణంగా అన్నలు అనగానే అందరూ తుపాకులు పట్టుకుని తిరుగుతారు, ఏదో చేస్తారు, సెటిల్మెంట్ చేస్తారు అనుకుంటారు. కానీ రాజారాం అని మా దగ్గర అనంతపూర్లో ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎప్పుడైనా కలవండి, ఆయన అసలు రాయలసీమలో పార్టీ ఎందుకు పెట్టింది, పార్టీ ఇక్కడ ప్రారంభం అవడానికి, పార్టీ నిష్క్రమణకి కారణం ఆయన చెప్తారని ఒక 20 సంవత్సరాల క్రితం మీ గురించి చెప్పారు. కానీ తర్వాత మీకు నాకు కుదరకపోవడం, ఈ సందర్భంలో మా అక్క సుశీలక్క ద్వారా వాళ్ళు మీరు కలిశారు.
ఎస్పీ గారు అంటే నాకు తెలిసి మీరు పేరు చెప్పలేదేమో, నేను చెప్పమంటే చెప్తా.
నేను చెప్తా తర్వాత.
అయితే అటువంటి పరిస్థితి అంటే పోలీస్ ఆఫీసర్ కూడా మిమ్మల్ని మెచ్చుకున్నారంటే మీరు నమ్ముకున్న సిద్ధాంతం ఎక్కడ దారి తప్పకుండా ప్రజల కోసం వెళ్ళారు కాబట్టి పోలీసులు కూడా మిమ్మల్ని లైక్ చేశారు. సాధారణంగా పోలీసులు నక్సల్స్ కంటే పడదు, కానీ మిమ్మల్ని మాత్రం ఆ కోవలో చూడలేదు. అయితే సరే, మనం అసలు విషయానికి వస్తే ఏ పరిస్థితుల్లో మీరు పార్టీలకు వెళ్ళారు? వెళ్ళేటప్పటికి ఇక్కడ మీరు వెళ్ళే ప్రాంతంలో పరిస్థితులు ఉంటుంది, వెళ్ళిన తర్వాత మీరు అనుకున్న లక్ష్యం నెరవేరిందా లేదా? ఫస్ట్ మీరు చెప్పండి.
ఏ పరిస్థితులు అంటే నేను
మీ కుటుంబం, మీ నేపథ్యం అని చెప్పండి.
మాది మధ్యతరగతి రైతు కుటుంబం. మేము ముగ్గురు అన్నదమ్ములము. మేము మా నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు. మాకు బాగా భూములు ఉండేటివి. అంత వ్యవసాయం, ఇప్పటికీ వ్యవసాయ కుటుంబమే. మమ్మల్ని ఆనాటికి ముగ్గురము కూడా మేము డిఎన్టీ హాస్టల్ అని ఇక్కడ జీసస్ నగర్లో ఉన్నటువంటి ఒక హాస్టల్, రాడికల్ స్టూడెంట్స్కు నిజంగా ఒక విధమైనటువంటి స్థావరం డిఎన్టీ హాస్టల్ అనేది.
ఏది? అచ్చా, అనంతపూర్లో.
అనంతపూర్లో. మాతో పాటు చాలామంది అమరులైనారు. మా సీనియర్లు కుమారన్న అక్కడ ఉన్న వాళ్ళే, గుంటకల్ల సత్యం వచ్చేవాళ్ళు, ఎర్ర సత్యము అంటే ఇప్పుడు వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి జాబులు చేసి డాక్టర్లు అయిన వాళ్ళు, ఇక్కడ ఇంజనీరింగ్ స్టూడెంట్స్గా ఉండి మాకు ఆర్గనైజర్లుగా ఉన్నవాళ్ళు, వాళ్ళంతా కూడా డిఎన్టీ హాస్టలే స్థావరం. అంటే అప్పటికే మాకు స్టూడెంట్ యూనియన్లో ఉన్నప్పుడే హై స్కూల్ సెక్షన్లోనే మా పైన కేసులు ఉండేవి.
అచ్చా.
వార్డెన్ని అంటే కొట్టడం అనేది అక్కడ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ల మధ్య కూడా విభేదాలు వచ్చేవి. అప్పుడు కూడా మేము బాగా యాక్టివ్గా మిలిటెంట్గా ఉండేవాళ్ళం. అంటే మాకు వచ్చినటువంటి అనంతపురం జిల్లాలో అనేక విద్యార్థి సంఘాలు ఉన్నప్పటికీ మాకు రాడికల్ విద్యార్థి సంఘమే ఎందుకు మాకు ఆకర్షితమైనంటే, మిగతా స్టూడెంట్స్ యూనియన్స్ మావి మా సమస్యల కోసం తాత్కాలికంగా వచ్చిపోయేవాళ్ళు కాదు. మాకు ఎందుకో మా కుటుంబాలకు జరుగుతున్నటువంటిది, వ్యవసాయానికి జరుగుతున్నటువంటి దోపిడీల గురించి మాకు పెద్దగా మార్క్స్ పెట్టుబడి ఇట్లాంటివి ఏం తెలియని వయసులోనే దోపిడీ అంటే ఇట్లుంటుందా, మా బతుకులు ఇలా ఉండడానికి కారణం ఇదా అనేటువంటిది విడమర్చి చెప్పేవాళ్ళు.
అచ్చా.
ఆర్గనైజేషన్స్ ఓహో మనం బతికితే ఇందుకోసం బతకాలరా అంటే, ఎందుకంటే చిన్న చిన్నవే చెప్పేవాళ్ళు. దేవుడు ఉండాడా లేడంటే దేవుడు లేకపోతే ఎట్లా అని మేము వాదించేవాళ్ళము. అరే మీ తెలుగు మాస్టర్ ఏం చెప్తారా అనేవాళ్ళు మమ్మల్ని. సూర్యుడు అంటే అది రఘువంశము, సూర్యుడు 7 గుర్రాలు వస్తాయి రఘువంశం అని చెప్పేవాళ్ళు. మరి సైన్స్ మాస్టర్ ఏం చెప్పేవారు అనేవాళ్ళు. సైన్స్ మాస్టర్ అదంతా గోళము అమ్మడే, ఇద్దరు మాస్టర్ల మధ్య ఇంత తగాదా ఉంది కదరా, ఇంక నీకు హిస్టరీ ఏం తెలుస్తుంది, చరిత్ర ఏం తెలుస్తుంది, మమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు. అరే వాస్తవమే కదా, మరి ఏంది చదువుల్లోనే ఇన్ని తేడాలు ఉన్నాయి, సూర్యుడు దేవుడు అని ఒకడు అంటాడు, కాదు అది గోళం అంటారు అని ఇట్లా చెప్పేవాళ్ళు. మీకు హాస్టల్లో వచ్చేటువంటి సోపు డబ్బులతో నుంచి మీకు వచ్చేటువంటి అందాల్సినటువంటివి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి అనేటువంటిది మాకు అక్కడి నుంచే ఎడ్యుకేషన్ వచ్చేసింది. అంటే మా సరైన టైంలో పాఠ్య పుస్తకాలు కానీ ఇట్లా ఆర్గనైజేషన్తో మాకు రిలేషన్ ఏర్పడింది. అంటే మాకు స్కూల్లో కూడా మమ్మల్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నేను 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు అక్కడే చదివాను. అంటే 6th క్లాస్లో కూడా రే డిపార్ట్మెంట్ వాళ్ళంతా పక్కన కూర్చోండి అనేవాళ్ళు. డిపార్ట్మెంట్ అంటే మాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. పిల్లలు ఏమి అంటే మాకు గెజ్జలు వేసి ఉంటుందని హాస్టల్లో, గిజ్జలు వేసింటుంది మీరు అంతా అని ఇట్లా ఒక టీచర్లే మమ్మల్ని హాస్టల్ విద్యార్థులను పక్కన కూర్చోబెట్టారు. మాకు నిజంగానే అప్పుడు కాకి నిక్కరు, దానికి ఒక వైట్ షర్ట్, వీళ్ళంతా హాస్టల్ విద్యార్థులు అనేటువంటిది ఒక యూనిఫామ్ వల్ల సపరేట్గా చూసేవాళ్ళు. ఆ గెజ్జి గోల్ పీపీ అయిపోరని అవి ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ వేయించుకొని, అంటే డిపార్ట్మెంటు హాస్టల్ విద్యార్థులు అనేటువంటి వాళ్ళని ఒక ర్యాలీలకు బంధులకు తప్ప విద్యార్థి సంఘాలలో వచ్చి మాతో కాలం గడిపినట్టు అంటే లేదు.
అంటే చిన్నతనంలో మీకు బీజం పడింది.
అంటే ఆర్గనైజేషన్స్ అనేటువంటి వాళ్ళు నాకు తెలిసినంత వరకు రాడికల్స్లో పడినటువంటి ఆర్గనైజర్ కుటుంబంతో తెంచుకొని వచ్చేవాడు. కుటుంబంతో సంబంధం లేకోకుండా ప్రజల కోసము నిరంతరము మేము పెట్టింది తిని మాకు ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు. అది మాకు బాగా నచ్చేసింది, ఆకర్షణ. ఎందుకంటే వాళ్ళు నిజంగా వాళ్ళ పేర్లు కాదు, మేము అడుక్కున్నాము నీ పేరు ఏం పేరు అంటే నా పేరు యాకూబ్ అనేవాడు. వాళ్ళు యాకూబ్ ఎట్లా ఏది ఇది అంటే వాళ్ళ సొంత పేరు కాదు, ఏదో ఇంతకుముందు అమరుడు పేరు. ఇట్లా వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ కుటుంబం కానీ బ్యాక్గ్రౌండ్ ఏది చెప్పుకోకుండా మన కోసం పనిచేసే వాళ్ళు ఇట్లుండారా అనేవాళ్ళు. అప్పుడు మాకు ఆ బీజాలు రాడికల్స్ పట్ల బాగా ఆకర్షితులైంది. అయితే పూర్తి కాలం వల్ల అట్లా ఇట్లా అనేటువంటిది ఆలోచన లేదు, కానీ రాడికల్స్ కోసం ఏమైనా చేసేవాళ్ళు. అట్లా మేము చదువు 35 మార్కుల కోసం చదువు తప్ప నేను ఎప్పుడన్నా లెక్చరర్ కావాలా, కానిస్టేబుల్ కావాలా, ఉద్యోగం అని మా ఊళ్ళో ఏం ఉద్యోగం చేస్తాడు టీచర్ అని అవుతాడు అనుకుంటా. మాకు 35 మార్కులు వస్తే నెక్స్ట్ క్లాస్కి పోతాను మేము అనుకున్నాం.
35 మార్కులు మార్కులు పాస్ అయితే చాలు.
10th class fail అయిన నుంచి చాలా బాధపడ్డాం. అనంతపూర్తో 10th class fail అయినామనేది link cut అయిపోయింది, రాడికల్తో లింక్ కట్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలా, 85లో 10th fail అయినా ఏం చేయాలా, రాడికల్స్ మా ఏరియాలో తక్కువ. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సిపిఐ మాకు రమణ అన్న, బంగి ఎర్స్వామన్న అని అక్కడ సిపిఐ వాళ్ళు ఉండేవాళ్ళు. బన్వర్లాల్ సార్ అని ఇక్కడ జాయింట్ కలెక్టర్గా వచ్చాడు, ఐఏఎస్ ఆఫీసర్. అప్పుడు మాకు బినామీ భూములు అంటే ఏమో తెలియదు. అరే అప్పుడు బినామీ భూముల గురించి తెలుసుకొని అప్పుడు అక్కడ ఉన్నటువంటి భూస్వాముల దగ్గర ఉన్న భూములు 10th class fail అయ్యి ఓ నలుగురు ఐదుగురు కలిసి సంఘం పెట్టి 375 ఎకరాలు ఇప్పుడు తోటలు చేసుకున్నారు అంతా ఎస్సీ ఎస్టీ బీసీలు.
అంటే అప్పుడు బన్వర్లాల్ గారు మీకు జాయింట్ కలెక్టర్ గారా?
Joint collector.
కానీ మీరు ఇంత చేస్తున్నప్పుడు నిర్బంధం లేదా అప్పుడు?
అప్పుడు నేను సిపిఐ లేకపోయినా కౌరు సంఘాలు
పోలీసుల వైపు నిర్బంధం లేదా?
లేదు. అంటే మాకు నిర్బంధం అంటే పరిటాల హరిని ఎన్కౌంటర్ చేసినప్పుడు 82, 83 ఆ మధ్యలో మేము హై స్కూల్ హాస్టల్లో ఉన్నప్పుడు అప్పుడు చేసినారు. కానీ మేము రాడికల్ విద్యార్థి సంఘాలన్నీ మేము ఓపెన్గా పోయినాం. ఏఐఆర్ఎస్ఎఫ్ మీటింగ్లకు 85లో ఏఐఆర్ఎస్ఎఫ్ మీటింగ్ ఆవిర్భావోత్సవానికి వెళ్ళినాం. మళ్ళీ ఇక్కడ ఆర్ఎస్ మహాసభలు జరిపినాం. అప్పుడు గద్దర్ గారు వచ్చినప్పుడు అన్ని కార్యక్రమాల్లోనూ ధర్మారంలో ఆర్ఎస్ మహాసభలు జరిగినప్పుడు అన్నిట్లోనూ జరిగినాయి. అంటే దళాల దగ్గర యూజీ కామ్రేడ్స్తో కూడా మేము ఆర్ఎస్ కార్యక్రమాలు చేసినాము. మళ్ళీ ఇక్కడ లీగల్గా కూడా చేసాం.
అన్న అదే సమయంలో పరిటాల శ్రీరాములు గారు కూడా ఉన్నారు కదా, మరి దళం ఎప్పుడు లేదా?
మేము ఉండే తలకే చనిపోయాడు ఆయన.
ఆహా, మీరు వచ్చేసరికి. కానీ పరిటాల హరి మాత్రం ఉన్నారు.
హరి వచ్చేవాడు, హాస్టల్కి వచ్చేవాడు. రాడికల్ విద్యార్థి సంఘం అంటే ఇక్కడ సాయినగర్లో కాలేజ్ హాస్టల్ అని ఉండింది. అక్కడికి ఉన్నటువంటి వాళ్ళు యూజువల్లోనూ
ఎందుకని హరిని చంపారు? ఎవరు చంపారు? ఎలా చంపారు? ఆ చరిత్ర ఒకసారి చెప్పండి.
హరి అప్పుడు అంటే కరెక్ట్ నాకు తెలియదు కానీ భూమి సమస్యలో పేదల వైపు నిలబడ్డాడు హరి. అక్కడ ఏదో ఎన్కౌంటర్ జరిపినాడు, అక్కడ పోలీసు వాళ్ళతో చేయించినారు అక్కడ అనేటువంటిది ఒకటి ఉంది. అది పూర్తి వివరాలు ఆ చిన్న వయసు కదా, మరి కూడా అంత పెద్దగా దాని గురించి ఏం తెలియదు.
అంటే మీకు 6వ క్లాస్ నుంచే మీకు మైండ్లో బీజం పడింది, అది 10వ క్లాస్ వరకు కొనసాగింది. 10 తర్వాత దళంతో ఎప్పుడు మీకు సంబంధాలు ఏర్పడ్డాయి?
అంటే 10 అక్కడ భూములు పంచుకున్న రాడికల్ నాయకత్వం కింద ఇక్కడ ఆర్గనైజర్లు అంతా మా సీనియర్లు జూనియర్లు ఇక్కడ ఉన్నారు. నేను 10th fail అయిన తర్వాత అక్కడ అయిపోయి నుంచి మళ్ళీ మా వాళ్ళు ఎట్లన్నా చదివేయాలని యుద్ధం చేసి 4 ఏళ్ళకో 5 ఏళ్ళకో దాన్ని 10th complete చేసుకొని మళ్ళీ ఇక్కడ ఆర్ఎస్యూలోకి చేరారు. కాలేజ్ చేరడం ఆర్ఎస్యూ కోసమే. మేము చదివి కన్నా 35 మార్కులు కాపీరైట్ మస్కా కొట్టినాము, ఏదో ఒకటి క్లాస్ టు క్లాస్ మారల్లా అంతే. అందులో నాకు అటాచ్మెంట్ మా అత్తతో బాగుండేది. నాకు పిల్లప్పుడే మా అమ్మ చనిపోయింది, నన్ను పెంచుకున్న తల్లి నేను కనపల్లి గదిలో ఒకటి రాసిన ఆమె గురించి.
అచ్చా.
మా అమ్మ చనిపోయిన తర్వాత మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి పిల్లలేని మా అమ్మాయి కన్నా ఎక్కువ ఉంది. ఆమెని అటాచ్మెంట్ ద్వారా కొద్దిగా యూజీకి పోలేకపోయా. ఇక్కడ మా జిల్లా
అంటే మీకు రాడికల్స్ సంబంధాలు కొనసాగుతున్నా దళంతో ఎప్పుడు మీకు పరిచయం ఏర్పడింది?
దళాలు ముందు నుంచి ఉన్నాయి పరిచయం. నేను పూర్తిగా దళాలు లేకపోవాలన్నా కూడా తీసుకోలే.